చూడండి ఫ్రెండ్స్, మా మమ్మ వచ్చింది, కుండ కూడా తెచ్చింది. చూడండి ఫ్రెండ్స్, చింతపండు నానేసింది, బెల్లం నానేసింది, పప్పు కూడా నానేసింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అక్క
వేపాకు దంచుతున్నది, మామిడికాయ కట్ చేస్తుంది.
మా మమ్మీ ఏమో మామిడికాయ కట్ చేస్తుంది.
ఇప్పుడే ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి.
దీనికి కావాల్సినవి ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను చేసేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. ఏదో గసాలు, ఇలాచి, సోంపు ఇవన్నీ చేసేటప్పుడు చూపిస్తాను మీకు మళ్ళీ.
కొబ్బరికాయ.
ఎట్లా చేయాలనో చేసేటప్పుడు చూపిస్తామా. హైదరాబాద్లో అయితే ఇట్లా చేస్తారు ఫ్రెండ్స్, మరి మీ దగ్గర ఎట్లా చేస్తారో నాకు తెలియదు. Ugadi.
Hi friends,
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, పోలేలు చేస్తాం కదా మనము. పోలేలు ఎట్లా చేస్తాం అనేది మీకు చూపిస్తాను నేను. ఈ పోలేలు ఏంటంటే మనకు మెత్తగా మంచిగా స్మూత్గా రావడానికి గోధుమ పిండి, ఇంకోటి ఏంటంటే మైదా, రెండు కలుపుతున్నాను నేను. మంచిగా ఉండడానికి, మనం మెత్తగా మంచిగా రావాలంటే స్మూత్గా ఈ గోధుమ పిండి వేస్తేనే మంచిగా మెత్తగా రావన్నట్టు. రెండు కలిపి మనం చేసుకుంటే స్మూత్గా బాగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణలో, మన హైదరాబాద్లో ఎక్కువ పోలేలు వచ్చేసి దేవుడికి పెడతాం కదా, అందుకనేసి ఇగో ఏంటంటే పిండి ఫ్రెండ్స్ రెండు కలుపుతున్నాయి. రెండు కలిపి మనము ఒక 1 అవర్ పిండి తడిపి నానబెట్టుకోవాలి. ఆల్రెడీ నేను పప్పు కూడా ఒక 1 అవర్ నానబెట్టాలి. శనగపప్పు పప్పు కూడా నానబెట్టి పెట్టిన. ఒక 3 విజిల్స్ అట్లా అయిపోయిన తర్వాత తీసేయాలి. పప్పు పెట్టిన నానబెట్టిన చూపి ఒకసారి పప్పు.
చూడండి ఫ్రెండ్స్,
సాల్ట్ ఇవా ఏదో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కలుపుకున్నప్పుడు సాల్ట్ వేసి మంచిగా కలిపి ఒక 1 అవర్ నానబెట్టి పెట్టుకోవాలి. నేను అది చేసేటప్పుడు మీకు చూపిస్తాను మళ్ళీ.
ఇక చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ పచ్చడి చేస్తుంది చూడండి. బెల్లం నానేసింది కదా, ఇప్పుడు బెల్లం వేసింది చూడండి. ఇంకా చింతపండు వేస్తుంది.
మా హైదరాబాద్లో ఇట్లనే చేస్తాం పచ్చళ్ళు.
మా హైదరాబాద్లో ఇట్లనే చేస్తాం ఫ్రెండ్స్.
మాట్లాడి ఏదో ఒకటి. మీ ఇంట్లో అయిపోయిందా?
మీ ఇంట్లో అయిపోయిందా ఫ్రెండ్స్?
మీరు చేస్తున్నారా?
మీరు చేస్తున్నారా?
బెల్లం తర్వాత చింతపండు వేస్తున్నాం. బెల్లం తర్వాత చింతపండు,
బెల్లం తర్వాత చింతపండు చూడండి ఫ్రెండ్స్. దాని తర్వాత గోధుమ పువ్వు,
వేప. ఏం పువ్వు?
గోధుమ పువ్వు, ఏదో పువ్వు.
వేప పువ్వు.
చూడండి ఫ్రెండ్స్, మా బిడ్డ ఏం చెప్తుంది అర్థమవుతుందా? వేప పువ్వుని గోధుమ పువ్వు అంటుంది, కొత్తగా కనిపెట్టింది గోధుమ పువ్వు అంట. ఎక్కడ గోధుమ పువ్వు? పచ్చళ్ళ గోధుమ పువ్వు వేస్తారు ఎవరైనా? పట్టుకో. ఏం చేయాలి ఫ్రెండ్స్, పిండి నానబెట్టి పెట్టినా, ఇగో ఇప్పుడు పచ్చడి చేస్తున్నా. పైకి నాన్న చూపి. ఇప్పుడు పచ్చడి చేస్తున్నా. పచ్చడి అయిపోయిన తర్వాత పప్పు ఉడకబెట్టాలి. పప్పు ఉడకబెట్టి పోలేలు చేయాలి. చాలా పని ఉంది ఫ్రెండ్స్. పండుగలు వస్తే ఫుల్ పని ఉంటుంది కదా, తొందరగా అయిపోయినా అయిపోదు మన పనులు పండుగలకి.
మమ్మీ.
ఏంటంటే అగో అక్కడ కుండ ఉంది కదా, ఈ కుండల కలిపి కొద్ది కొద్దిగా పోయాలంటే కొంచెం ఇబ్బంది అనేసి ఒకటేసారి బౌన్లంతా కలిపి పోసేసింది అనుకో, డైరెక్ట్ కుండలో పోసేస్తాను అన్నట్టు. పోసి దేవుడికి ఇట్లా పెడతా, అందుకనేసి బౌన్లో వస్తున్నా. ఫస్ట్ బెల్లం వేసిన ఫ్రెండ్స్ నేను, ఇంకా ఇప్పుడు చింతపండు. ఏంటంటే మనకి తీపి, కారం, చేదు, పులుపు ఇవన్నీ కలుస్తున్నాయి కదా మన ఉగాది పచ్చడి. అయిపోయింది చింతపండు. తీసేయండి. మామిడికాయ ఫ్రెండ్స్, ఇందాక కట్ చేసి పెట్టుకున్నా కదా నేను మామిడికాయ. ఇంకో మామిడికాయ. ఇప్పుడేమో పువ్వు, వేప పువ్వు.
దాన్ని గోధుమ
వేప పువ్వు ఇది.
దాన్ని ఏమంటుంది? గోధుమ పువ్వు.
ఈ వేప పువ్వునే మా బిడ్డ ఇందాక గోధుమ పువ్వు అన్నది. నేను అంత మంచిగా చెప్పిన వేప పువ్వు బిడ్డ అని, అయినా నా బిడ్డ గోధుమ పువ్వు అని చెప్తుంది. ఏం చెప్పాలి నేను? ఎందుకంటే మా బిడ్డలకి ఎందుకు చూయించుకుంటూ చేస్తున్నట్టే వాళ్ళకు కూడా తెలియాలనేసి చూయించుకుంటూ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇగో ఇది వచ్చేసి ఏంటంటే గసాలు, గసాలు.
నత్తి ఎక్కువ నత్తి మా అక్కకి.
గసాలు వేస్తున్నా.
నత్తి నత్తి.
ఇంకా ఇది గసాలు.
మమ్మీ.
ఇంకా కొబ్బరి కూడా వేస్తాం ఫ్రెండ్స్. కొబ్బరి కట్ చేయలే నేను, కట్ చేస్తా కొబ్బరి. ఇంకో సోంపు. ఈ సోంపు ఏంటంటే మనకి పోలేలకు యూజ్ అవుతుంది, దీంట్లోకి అవుతుంది, అందుకనేసి తీసుకొచ్చిన రెండిట్లకి అవుతుంది అనేసి.
ఇంకా కొబ్బరి కొయ్యలే ఫ్రెండ్స్, కోస్తా కొబ్బరి కూడా.
ఫ్రెండ్స్, మా మమ్మీ కంకణాలు కడుతుంది ఫ్రెండ్స్. పిండి నానబెట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు
చిన్న గురిగేది బిడ్డ?
చూడండి ఫ్రెండ్స్, కంకణాలు కడుతుంది. ఇంకోటి మా చెల్లి, మా అక్క టైం పాస్ చేస్తుంది.
టైం పాస్ అక్క. ఎట్లా అంటే ఏ పని చెప్పినా ఆ పనిలో ఎంజాయ్మెంట్ని వెతుక్కుంటుంది అన్నట్టు చేసుకుంటా మా రెండో బిడ్డ. ఏది?
ఇగో ఇదండి, ఇగో ఇదే చిన్న కుండ.
కొంచెం ఆగు.
చేతికి కట్టుకోనీకే కడుతుంది ఫ్రెండ్స్.
కుండ కడతా.
ఆ కుండకి ఇగో డిఫరెన్స్ కుండ దీనికి కడుతుందంట.
కంకణాలు కుండకి కట్టాలి ఫ్రెండ్స్, అందుకనేసి.
ఓ వెనక చేయకండి. ఇంకా ఆమె వీడియో ఏం చేయలేదు, ఉత్తిగా చెప్పింది ఆమె.
చేయలేదా?
ఇదేంది?
ఇప్పుడు తీయండి. కంకణాలు కడుతున్నా ఫ్రెండ్స్.
ఇదిగోండి చిన్న కుండ, నీ అంతనే ఉంది.
ఫస్ట్ పెద్ద కుండ పెట్టి ఆ తర్వాత నువ్వు బట్టి వీడియో పక్కకు పెట్టి.
ఫ్రెండ్స్, మా మమ్మీ పప్పు నానబెట్టింది, స్టవ్ మీద పెట్టింది కుక్కర్ని. ఇప్పుడు కుండ కడుగుతుంది ఫ్రెండ్స్. ఇట్లా పెడుతుంది. దీని తర్వాత కడుతుంది.
కంకణం.
కంకణాలు కడుతుంది, బొట్లు పెడుతుంది ఫ్రెండ్స్.
క్లీన్ చేసిన వాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, బొట్లు పెట్టింది.
ఎందుకు నిలబడుతుందో నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు కంకణం తెస్తుంది ఫ్రెండ్స్ కట్టనికి.
చిన్న గురిగేది.
కడుతుంది ఫ్రెండ్స్. అగోండి చిన్న కుండ, చిన్న కుండకు కూడా కట్టాలి.
కింద పడతలేవా అవి? అవి అది అవి దిగిపో తొవ్వలకెళ్ళి దారం గిట్ల అన్నీ.
చూడండి ఫ్రెండ్స్, టైం పాస్ చేస్తుంది పని చెప్తుంటే.
ఇగో నువ్వు బయటికి వెళ్ళి దీపు, ఇది తొవ్వలకి వెళ్ళి బిడ్డట్టు పెట్టుకో ఇవన్నీ.
చూడండి ఫ్రెండ్స్, కంకణం కట్టింది ఫ్రెండ్స్, కుండలో పోసింది, కొబ్బరికాయ కొట్టింది. చూడండి, అగరబత్తిలు పడుతుంది ఫ్రెండ్స్.
కొంచెం ఆగు బిడ్డ, ఆగు 2 నిమిషాలు.
ఫ్రెండ్స్, మా మమ్మీ కుండలో పోసింది ఫ్రెండ్స్, కట్టింది,
మూత తీసి చూపిస్తానండి అది.
చేసింది, చూపిస్తుందట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
కట్ చేయి.
ఫ్రెండ్స్, మా మమ్మీ కుండలో పోసింది ఫ్రెండ్స్, కట్టింది,
మూత తీసి చూపిస్తానండి అది.
చేసింది, చూపిస్తుందట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
కట్ చేయి. నా ఫ్రెండ్స్, ఇక్కడ పోలేలు ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తా అని చెప్పినా కదా నేను. ఎగ్గో చూపిస్తా. ఇది చేసిన పోలే ముద్ద ఫ్రెండ్స్, పిండి ముద్ద ఉంటుంది కదా, పిండి ముద్దల మన పప్పు బెల్లం ఉంటుంది కదా, దీని లోపల పెట్టేసి ఇక పెట్టేసి అన్నీ నేను రౌండ్గా చేసుకొని పెట్టుకుని ఇక్కడ పెట్టుకొని ఇగో ఆయిల్ వేసి దీనిపైన ఇట్లా చేస్తున్నా. ఇంతే చేసి పెనం పైన వేసి కాల్చుకోవాలి. మేమైతే ఇట్లనే చేసుకుంటాం ఫ్రెండ్స్ పోలేలు ఇట్లా. మరి మీరు ఎట్లా చేసుకుంటారో మా హైదరాబాద్లో అయితే ఇట్లా చేసుకుని దేవుడికి పెడతాం మేము. నా వీడియో మొదటిసారి చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.